యేసుబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, యేసుబాబు గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావు. ఈ భారతదేశంలో ఉండబడినటువంటి మాదిగ మరియు మాదిగ ఉప కులాల వారికి ప్రతి ఒక్కరికి మాదిగ కులం తరపున ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు స్వర్ణాంధ్ర mrps వ్యవస్థాపక అధ్యక్షులు యేసుబాబు మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశాలు రెండు ఉన్నాయి. ఒకటి, పీడిత కులాల వారు, అణగారిన వర్గాల వారు అని అణిచివేతకు గురైన మాలా మాదిగలను, అన్నిట్లో వెనుకబడిపోతున్న వారిని అంటరాని వారిగా చూసిన అర్ధ కులాల వారికి ముందుగా నిలబెట్టాలని, పీడిత ప్రాంతాలు పీడిత ప్రజలుగా పిలువబడుతున్న ఎస్సీలను కాకుండా విద్యా ఉద్యోగ రాజకీయాలలో రాణించగలిగితే సమాజంలో సమానత్వం కలుగుతుందని గొప్ప ఆలోచన చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని నిర్మించి అందించే సమయంలో ఎస్సీలకు ప్రత్యేకమైన చట్టాలను, రిజర్వేషన్లు కల్పించి అందించారు. అందుకు గాను ఎస్సీలో ఉండబడిన మాదిగ మరియు మాదిగ ఉప కులాల వారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమాజంలో సమానత్వం కల్పించడానికి ఇచ్చిన రిజర్వేషన్ ఫలాలను అన్నదమ్ములుగా పిలువబడుతున్న, ఒక తల్లికి పుట్టిన బిడ్డలుగా పిలువబడుతున్న మాలా మాదిగలు వారిలో మా మాలలు రిజర్వేషన్ ఫలాలను ఎక్కువ శాతం అనుభవిస్తున్నారని, ఇంకా దిగజారిపోతున్న మాదిగలకి ప్రభుత్వం నుంచి కానీ సహకారం అందించకుండా అడ్డుపడుతున్న కొంతమంది దుర్మార్గ దుర్మార్గ ఆలోచన కలిగిన మాలలు వ్యతిరేకిస్తూ అన్నిటికీ దూరపరుస్తున్నారు. అయితే ఆ అన్యాయానికి గురవుతున్న మాదిగలు కొంతమంది మేలుకొని పంతొమ్మిది వందల తొంభై మూడులో మాదిగ దండోరాని మాదిగ పెద్దలు ఏర్పాటు చేసి ఎన్నో పోరాటాలు పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి మా మాదిగల బాధలను, మాదిగలు జరుగుతున్న అన్యాయాన్ని అటు కేంద్ర ప్రభుత్వాలకి ఇటు రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక సంవత్సరాలుగా తెలియపరుస్తున్నారు. మాదిగలు ఎటువంటి వారంటే ఏ కులం వారికి కష్టం వచ్చినా మేము మీకు అన్నదమ్ములుగా అండదండగా నిలబడతామని నిలబడే ఏకైక కులం ఏదైనా ఉందంటే అది ఒక్క మాదిగ కులం మాత్రమే.
విషయం చెప్పాయా? ఈరోజు కార్యక్రమం ఉద్దేశం.
అయితే ఈరోజు కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, మాదిగలను రిజర్వేషన్ ఫలాలు అంద అందించుకోలేకపోతున్నారని, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో రాణించలేకపోతున్నారని బాధపడుతున్న మాదిగలు వారి తరపున చేసిన దండోరా mrps దండోరని అడ్డుకుంటామని, వర్గీకరణ జరగకుండా అడ్డుకుంటామని, ఎవరైతే మాలో ఉన్న అన్నదమ్ములు మాలలేని అన్నదమ్ములు అంటున్నారో, అలాగే మాదిగలు మరి మాదిగ ఉపకులాల తరపున పోరాటం చేస్తున్న మాన్యశ్రీ మందాకృష్ణ గారి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న మాలలో కొంతమంది స్వార్థపు బుద్ధి కలిగిన నాయకులను ఈ సందర్భంగా మాదిగల తరపున, మాదిగల ఉపకులాల తరపున ఖండిస్తున్నాము. మీ వైఖరి, మీ ఆలోచన రీతి మార్చుకోకపోతే ఇంకా ఎన్ని పోరాటాలైనా చేస్తాం, ఎన్ని ఉద్యమాలైనా చేపడతాం, ఎంతకైనా ఎక్కి వస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అయితే mandakrishna madiga గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మహాసేన రాజేష్ గారు, మీరు మీ వైఖరి మార్చుకోవాలి. మీతో సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బుద్ధి మార్చుకోవాలి. బుద్ధి మార్చుకోకపోతే మీకు తగిన బుద్ధి, తగిన గుణపాఠం మాదిగ మరియు మాదిగ ఉపకులాల వారు చెబుతారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే వర్గీకరణ జరగటానికి ఆమోదం పలికిన సుప్రీంకోర్టు ధర్మాసనానికి మాదిగలు ఎంతో రుణపడి ఉన్నారు. అలాగే ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ప్రభుత్వ పెద్దల్ని సహకరిస్తూ, అలాగే మాన్యశ్రీ mandakrishna madiga గారి పోరాటాలకు సహకరిస్తూ రిజర్వేషన్ ఫలాలను వర్గీకరణ జరిగించి యాభై తొమ్మిది ఉపకులాల వారికి అందే విధంగా అందరం కలిసికట్టుగా ఎటువంటి బ్యానర్ లేకుండా, ఎటువంటి నాయకత్వం లేకుండా ఒక్క నాయకత్వంలోనే ఒక్క దాటిగానే ఒక్క దారిలోనే నడిచి మన పోరాటాలను పోరాడి మనం రిజర్వేషన్ ఫలాలను పూర్తిగా అనుభవించేలాగా పోరాడాలని, ఐకమత్యం కలిగి జీవించాలని, మనల్ని వ్యతిరేకిస్తున్న వారికి చెంపపెట్టుగా మనం నిలబడాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు మక్కిన ప్రభాకర్, నేను స్వర్ణాంధ్ర mrps గుంటూరు జిల్లా అధ్యక్షుడు.